సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. తెలంగాణలో గ్రూప్ 2 ఎగ్జామ్ పైన కొంత వివాదం కొనసాగుతుంది. గ్రూప్ 2 ఎగ్జామ్కి డిఎస్సికి మధ్య విద్యార్థులు ప్రిపేర్ అయ్యే అవకాశం లేకుండా సమయం తక్కువగా ఉందని, ఆత్రమాత్రం అంటే అతి వేగంగా ఎగ్జామ్ నిర్వహిస్తున్నారనే వివాదం కొంత కొనసాగుతుంది. అండ్ చాలా చోట్ల తెలంగాణలో విద్యార్థులు అంటే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాస్తున్నారో నిరుద్యోగులు ఆందోళన బాట కూడా పట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అండ్ దీంతోపాటు గ్రూప్ 1 పరీక్షలో మొన్న ప్రిలిమినరీ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గ్రూప్ 1 పరీక్షలో 1:100 తీసుకోవాలనే ఒక డిమాండ్ కూడా తెరపైకి వస్తుంది. ఈ అంశాలన్నింటిపై మనతో చర్చించడానికి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా కంటెస్ట్ చేసిన చంద్ర క్రాంతి కుమార్ స్టూడియోలో ఉన్నారు. నమస్కారం క్రాంతి కుమార్ గారు.
సార్ నమస్కారం అండి.
క్రాంతి కుమార్ గారు, గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ చాలా అద్భుతంగా జరిగింది. గతంలో పేపర్ లీకులు వివాదాలు ఉండే, వివాదాలు లేకుండా చాలా స్పష్టంగా జరిగింది. అక్టోబర్లో దీనిపైన మెయిన్స్ కూడా వెళ్ళే అవకాశం ఉంది. మీ డిమాండ్ ఏంది? చాలా మొదటి నుంచి మాట్లాడుతున్నారు, చాలా చోట్ల డిస్కషన్ కూడా నడుస్తుంది. గ్రూప్ 1 1:50 అంటే ఏంటిది, 1:100 అంటే ఏంటిది, ఎందుకు 1:50 కాకుండా 100కి వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
అంటే దీని గురించి మనం విశ్లేషిస్తే ఏంటంటే సార్, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఎన్నికల సమయంలో వాళ్ళు విద్యార్థులతోని చర్చించడం జరిగింది. విద్యార్థులు ఉన్న చోటుకే వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడినంటే, మీరు 2 నెలలు మాకు టైం ఇవ్వండి, 2 నెలలు మాతో బస్సు యాత్ర చేయండి, మేము అధికారంలో రాగానే 1:100 చేస్తాము, మెగా డిఎస్సి చేస్తాము, పోస్టులు పెంచుతాము అని చెప్పి ఖరాఖండిగా చెప్పిండ్రు. దాంతోపాటు మన ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు భట్టి విక్రమార్క గారు ఏం చెప్పారంటే, 1:50 కాదండి, గత 12 సంవత్సరాల నుంచి గ్రూప్ 1 నోటిఫికేషన్ రాలేదు కాబట్టి 1:100 తీస్తే, ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలామందికి ఏజ్ వయోపరిమితి అయిపోయి ఉంటుంది.
అయిపోయింది.
ప్లస్ దీంతో పాటు ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు, ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 సార్లు ఈ యొక్క పేపర్ అవుట్ అయింది, అంటే వాళ్ళు రద్దు చేసిండ్రు. సో ఈ మూడోసారైనా పేపరు వాళ్ళు కరెక్ట్ కూడా చాలామంది కూడా నిరుత్సాహపడ్డారు, ఎందుకంటే వాళ్ళు అనుకున్నట్టుగా పేపర్ రాకపోవడం అనేది సాంప్రదాయబద్ధంగా ఇచ్చిండ్రు అని చెప్పేసి దీని మీద చాలా ట్రోల్స్ కూడా జరిగింది. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ 1:100 పెడితే ఇంకో కొంతమందికి ఇప్పుడు దాదాపు 4 లక్షల మంది రాసిండ్రు, 600 పోస్టులు 570 పోస్టులు ఉన్నాయి. అంటే 25,000 మంది కాకుండా 50,000 మంది ఇస్తే మేము మా యొక్క అదృష్టాన్ని పరీక్షించుకున్నాం. ఎందుకంటే 12 సంవత్సరాల నుంచి మేము కష్టపడి చదువుకున్నాం. ఈ కష్టాన్ని మేము ఉత్తనే వృధా కాకుండా, ఎందుకంటే వీళ్ళు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పిండ్రు, మేము 1:100 ఇస్తాం, తప్పకుండా దాన్ని పరిశీలించండి అని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వానికి అప్పుడు చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఇచ్చిన మాట ప్రకారం మేము మీ కొరకు పనిచేసినాము, మీరు ఇది మీ చేతిలో ఉంది కాబట్టి మీరు 1:100 చేయండి, ఎందుకంటే 2-3 రోజుల్లోనే రిజల్ట్ ఇద్దామని ఆలోచన ఉన్నది కాబట్టి ఇది కంపల్సరీ. నిరుద్యోగులు మన ధర్నా చేసిండ్లు, ఇందిరా పార్క్ ధర్నా చేసిండ్లు, ఈరోజు కూడా దిల్సుఖ్నగర్ కాడ ధర్నాలు చేసిండ్లు, గాంధీ హాస్పిటల్ దగ్గర ఇప్పుడు ఒక అతను నిరాహార దీక్ష కూడా చేస్తున్నారు. ఏమైనా 1:100 చేయాలి, మెగా డిఎస్సి వేయాలి, గ్రూప్ 2 పోస్టులు కూడా పెంచాలని చెప్పేసి.
1:50 చేయటం వల్ల చాలా మెరుగైన వాళ్ళు, లేకపోతే బాగా కష్టపడి చదివిన వాళ్ళు, ఎక్కువ మార్కులు కష్టపడి సాధించిన వాళ్ళు, అంటే క్వాలిటీ పీపుల్ 1:50లో కనిపిస్తారు. 1:100కి పోతే ఒక్కసారిగా 50% మంది పెరిగిపోతారు. అందులో కొంచెం అంటే మనం అనుకున్న మార్కుల కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. దీనివల్ల ఒక క్వాలిఫైడ్ కానీ కష్టపడి చదివిన విద్యార్థికి నష్టం జరగదా?
అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్లు అన్నప్పుడు అందరూ చదువుతారు, అందరూ రాస్తారు. దాంట్లో 1 is to మీరు అన్నట్టు 1:50 తీసినా 1:100 తీసినా, నేనైతే ఇంకేమంటే నా పర్సనల్గా అయితే 1:100 కాకుండా 1:500 తీసినా ఏం కాదంటే, ఎందుకంటే వీళ్ళకు 12 సంవత్సరాల నుంచి ఇవ్వలేదండి ఎగ్జామ్కు నోటిఫికేషన్ ఇవ్వలే. సో ఈ 12 సంవత్సరాల నుంచి ఎంతమంది అంటే చాలామంది వాళ్ళ యొక్క దాదాపు అందరు ఎగ్జామ్ రాసిన 35+ ఇయర్స్లో ఉన్నారు తప్పించి ఎవరు 20 నుంచి 25 మధ్యలో రాసే అభ్యర్థులు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళకి ఎందుకంటే ఈ ప్రిలిమ్స్తోనే వాళ్ళైతే ఎగ్జామ్ మార్కులు చూసి అయితే వాళ్ళకి జాబ్ ఇస్తలేరు. వాళ్ళు 1:100 ఇచ్చేస్తే ఏమైందంటే చాలామంది కొంతమంది మొన్న ఎగ్జామ్ కూడా ఎందుకంటే 2 సార్లు ఫస్ట్ సారి రాసిన రద్దయింది, సెకండ్ సారి రాసిన రద్దయింది, 3 సార్లు అయ్యేసరికి వాళ్ళు కూడా మానసికంగా చాలా వ్యధ ఉంటుంది. సో వాళ్ళు కూడా కరెక్ట్ ప్రిపేర్ కూడా కాకపోవచ్చు, ఎందుకంటే ఈ జరిగిన ఇది కూడా అవుతుందో కాదో అనే ఒక డైలమాల్లో ఉండొచ్చు. ఇప్పుడు 1:100 ఇస్తే మాత్రం డెఫినెట్గా 50,000 మంది ఉంది. దాంట్లో మెయిన్స్ ఎగ్జామ్ రాసుకుంటారు, వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటారు. ఎందుకంటే ఒకటేసారి మీరు ఇప్పుడు క్వాలిటీ అనేది దీంట్లో కూడా క్వాలిటీ తీయొచ్చు, ఎందుకంటే క్వాలిటీ 1:50 కాదు 1:100లో కూడా ఉంటుంది. డెఫినెట్గా భట్టి విక్రమార్క గారు తప్పకుండా ఆలోచించి మీరు ఈ డెసిషన్ తీసుకోండి. విద్యార్థులు నిజంగా చాలా విద్యాలోకం మొత్తం విద్యార్థులు నిరుద్యోగులు మొత్తం మీ గవర్నమెంట్ రావడానికి ఎంతో కష్టపడ్డారు. వాళ్ళు చాలా అన్ని విధాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టిందే నిరుద్యోగులు. కాబట్టి మీరు దీని మీద ఒక మంచి డెసిషన్ తీసుకోండి. తీసుకొని నిరుద్యోగులకు మీరు అన్యాయం చేయకుండా వాళ్ళకు న్యాయం చేయండి అని చెప్పి నేను కోరుతాను.
క్రాంతి గారు, సరే గ్రూప్ 1 విషయంలో 1:100 కావాలని పట్టుబడుతున్నారు, ఇప్పుడు వీళ్ళు ఆందోళన చేస్తున్నారు. రేపు గవర్నమెంట్ కూడా దీని మీద డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే భట్టి విక్రమార్క గారే గతంలో స్వయంగా డిమాండ్ చేశారు, ఇప్పుడు తీసుకునే అవకాశం ఉంది. ఈ గ్రూప్ 2 ఎగ్జామ్కి డిఎస్సికి మధ్య గొడవ ఏంటండి?
అదే సార్, ఇప్పుడు ఏ ఎగ్జామ్ అయినా మనం ప్రిపేర్ కావాలంటే మినిమం ఒక నోటిఫికేషన్ ఇచ్చినాక మినిమం 45 డేస్ టైం ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తారంటే గవర్నమెంటు మేము ఈ ఇప్పుడు ఏమంటారు ఈ అసెంబ్లీ నెక్స్ట్ అసెంబ్లీ సెషన్స్లో కానీ ఆ నెక్స్ట్ అసెంబ్లీ సెషన్లో కానీ మేము ఇన్ని ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పుకోవడానికి వీళ్ళు పాపం ఆత్రమాత్రం అవుతారు. ఈ ఆత్రమాత్రం చేయడం వల్ల ఏమైందంటే ఇప్పుడు వీళ్ళందరూ ఈ 3 ఎగ్జామ్ రాష్ట్రాలు అందరూ సేమేనండి. 15 లక్షల మంది మొత్తం ఉంటే 4 లక్షల మంది గ్రూప్ 1 డిఎస్సికి ఒక 3 లక్షల మంది, 2,79,000 మంది నిన్నటి వరకు అభ్యర్థి చేసాడు. గ్రూప్ 1 కూడా 3,79,000 మంది 3,80,000 మంది రాసిండ్రు. ఇంకా గ్రూప్ 2 కూడా దాదాపు ఒక 4-5 లక్షల మంది రాసేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వస్తారంటే అందరూ డిగ్రీ చేసిన పిల్లలే, అందరూ డిఎస్సి ప్రతి ఒక్కరు ఒక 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 డిఏ గ్రూప్ 1 రాష్ట్రాలు గ్రూప్ 2 రాష్ట్రాలు అందరూ బీఈడీలు చేసిన ఉన్నారు, డిఎడ్ చేసి ఉన్నారు. అంటే వీళ్ళందరూ కూడా ఒకటే ఏజ్ గ్రూప్ వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూప్ 1 రాస్తుండ్రు వాళ్ళే, గ్రూప్ 2 రాస్తుండ్రు వాళ్ళే, గ్రూప్ 3 గ్రూప్ 4 డిఎస్సి రాష్ట్రాలు కూడా వీళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ అనేది చాలా లేట్, చాలా సంవత్సరాల తర్వాత రావట్లేదు. కాబట్టి వీళ్ళకు ఇప్పుడు గ్రూప్ 2 రేపు ఆగస్ట్ మల్టిపుల్ జాబ్స్ సేమ్ ఉంది.
మల్టిపుల్ అన్ని ఎగ్జామ్స్ రాసే అవకాశం
మళ్ళీ గ్రూప్ 2 సిలబస్ వేరు, డిఎస్సి సిలబస్ వేరు. ఇప్పుడు డిఎస్సిలో కూడా దీంట్లో ఉన్న సిలబస్లో కూడా కొంతమంది ఎస్జిటి ప్రిపేర్ అవుతారు, కొంతమంది సోషల్ ప్రిపేర్ అవుతారు, కొంతమంది తెలుగు స్కూల్ అసిస్టెంట్ తెలుగు, కొంతమంది మ్యాథ్స్, కొంతమంది ఫిజికల్ సైన్స్. ఒక ఎంపీసీ చేసిన స్టూడెంట్ మ్యాథ్స్ రాసుకోవచ్చు, ఫిజికల్ సైన్స్ రాసుకోవచ్చు. మళ్ళీ దాంట్లో కూడా ఎంఏ తెలుగు చేసి ఉంటే వాళ్ళు కంపల్సరీ స్కూల్ అసిస్టెంట్ తెలుగు రాసుకునే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో ప్రకారం బీఈడీ చేసిన వాళ్ళు కూడా ఎస్జిటికి సెకండరీ గ్రేడ్ టీచర్కు ఎలిజిబులే కాబట్టి ఆయన ఒక అభ్యర్థి 4 నుంచి 5 ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళది కూడా నిజమే అది, ఎందుకంటే అది చాలా టెక్నికల్గా కూడా వాళ్ళు చెప్పేది, పిల్లలు చెప్పేది కరెక్టే ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా దీని మీద ఒక మంచి ఆలోచన చేసి ఈ యొక్క డిఎస్సి, మెగా డిఎస్సి ఎట్లా చేస్తానంటున్నారు కాబట్టి మెగా డిఎస్సిని కొన్ని రోజులు
ఎప్పుడుంది అంటే గ్రూప్ 1 ఎగ్జామ్ ఎప్పుడుంది? DSC exam, group 2 exam, DSC.
ఇప్పుడు గ్రూప్ 2 నాకు తెలిసి August 7వ తారీఖు 8వ తారీఖు ఉంది వాళ్ళకు. ఈ డిఎస్సి కూడా జూలై 15 నుంచి అన్నారు. ఈ వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు నాకు తెలిసి గ్రూప్ 2 రాసేటోడికి సీరియస్గా గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యేటోడు మాత్రం డిఎస్సి ఎవరు అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు. ఎందుకంటే ఆ గ్రూప్ 2 సిలబస్ వేరు, డిఎస్సి సిలబస్ వేరు.
ఓకే, అంటే ఆల్రెడీ అంటే నేనేమంటానండి, ఇక్కడ చాలా రోజుల నుంచి అన్ని ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ వస్తున్నారు, గ్రూప్ 1 ప్రిపేర్ అవుతూ వస్తున్నారు, గ్రూప్ 2కి గ్రూప్ 1 రాష్ట్రంలో గ్రూప్ 2 రాస్తూ వస్తున్నారు, ఆల్రెడీ డిఎస్సి కూడా ప్రిపేర్ అయ్యే ఉంటారు. దీన్ని ఎదుర్కోలేరు అంటారా?
అంటే విషయం ఏంటంటే ఇంతకుముందు గవర్నమెంట్ గ్రూప్ 1 రిలీజ్ చేసినప్పుడు దానికి 45 రోజుల నుంచి 60 రోజుల టైం గ్యాప్తోని గ్రూప్ 2 ఇచ్చిండ్రు. మళ్ళీ దానికి టైం గ్యాప్తోని డిఎస్సి చేసిండ్రు. అప్పుడున్న పరిస్థితి లోపల వాళ్ళు అది కరెక్ట్ జరిగితే వీళ్ళకేం అన్యాయం కాకపో. కానీ ఇప్పుడున్న పరిస్థితి లోపల వీళ్ళు ఎట్లా చేసి ఈ ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్ చేయాలి, మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరూపించుకోవడానికి ఈ యొక్క గవర్నమెంట్ అధికారులు ఏం చేస్తారంటే కంపల్సరీ ఇప్పుడు గ్రూప్ 2 ఆగస్టు 7వ తారీఖు ఉన్నది, అయిపోగా అంతకుముందే జూలై 15 నుంచి మళ్ళీ డిఎస్సి ఎత్తాను, డిఎస్సి ఎత్తాను కాబట్టి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు.
సో ముందు డిఎస్సి ఎగ్జామ్ వస్తుంది.
ఎందుకంటే ఎవరు ప్రిపేర్ కూడా కాదు.
ఎవరికి ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది, డిఎస్సి వాళ్ళకా లేకపోతే గ్రూప్ 2 వాళ్ళకా?
గ్రూప్ 2 రాష్ట్రాలే డిఎస్సి రాస్తాను, డిఎస్సి రాష్ట్రాలు అందరూ గ్రూప్ 2 రాస్తారు.
ఇప్పుడున్న ఎగ్జామ్ సిస్టమ్ ప్రకారం ఇప్పుడున్న జూలై 15 నుంచి
డిఎస్సి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, డిఎస్సి రాష్ట్రాలకు.
ఎట్లా ఎట్లా?
ఎందుకంటే వాళ్ళు డిఎస్సి అనేది ఒక ప్రత్యేక syllabus, 6 to 10th class వరకు ఉంటుంది.
okay
దాంట్లో మిగతా దాంట్లో ఉన్న సబ్జెక్టులు వేరు, ఈ గ్రూప్ 2 చదివే సబ్జెక్టులు వేరు ఉంటాయి, ఆ సిలబస్ వేరే ఉంటుంది.
ఓకే
సో దీనికి దానికి అసలు కంపేర్ చేయలేము అన్నట్టు.
ఓకే. ఆహో, ఒక గ్రూప్ 1కి ఈ సిలబస్కి సంబంధమే ఉండదు.
సంబంధం లేదు, సంబంధం లేదు.
సో ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఫైనల్గా, ఏం చేస్తే బాగుంటుంది?
గ్రూప్ 2 ఎగ్జామ్ యథావిధిగా కంప్లీట్ చేయించేసి డిఎస్సిని మాత్రం ఒక 2 నెలలు వాయిదా వేసేసి దాంట్లో ఉన్న పోస్టులు కూడా ఇంకా పెంచనని చెప్పింది. ఎందుకంటే కాబోయే భారత ప్రధాని అనుకొని మనం రాహుల్ గాంధీ గారికి చాలామంది పాపం ఇక్కడి నుంచి కూడా మనం 8 సీట్లు అందించినాం. వాళ్ళు ఆయన చెప్పిండు ఏం చెప్పిండంటే మేము గ్రూప్ 2 ఉద్యోగాలు, గ్రూప్ 1 ఉద్యోగాలు సంఖ్య పెంచుతాము, 1:100 చేస్తాము, దాంతోపాటు మెగా డిఎస్సి చేస్తామని చెప్పేసి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. అందు గురించే పాపం 2 నెలలు పిల్లలందరూ కష్టపడి బస్సు యాత్రలు కూడా చేయించారు, బస్సు యాత్రలు విద్యార్థులతో చేయించారు. వాళ్ళందరి కృషి వల్లనే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ తప్పకుండా మీరు అన్న ఏదైతే ఇచ్చిన హామీలు, మీ జాతీయ నేత రాహుల్ గాంధీ ఇచ్చిన హామీలు కూడా మీరు నెరవేరిస్తే పిల్లలందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏం ఫీల్ అయిందంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో కాని ఉద్యోగ భర్తీలు కాంగ్రెస్ గవర్నమెంట్లో అవుతుంది అని వాళ్ళు ఒకటే భావించిండ్రు. దాన్ని మీరు నిజం చేస్తే నెక్స్ట్ ఇంకో 5 ఏళ్ళు కూడా మీరే వచ్చే అవకాశం ఉంటుంది సార్.
చూద్దాం మొత్తానికి గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్ పైన, డిఎస్సి ఎగ్జామ్ పైన గవర్నమెంట్ ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందో. Thank you Kranti గారు. ఇది మొత్తానికి గ్రూప్ 2 ఎగ్జామ్కి డిఎస్సి ఎగ్జామ్కి మధ్య సమయం కావాలి. డిఎస్సి జూలై 15వ తేదీన మొదలవుతుంది. గ్రూప్ 2 ఆగస్ట్ 7వ తేదీన ఎగ్జామ్ ఉంది. రెండు సిలబస్లు వేరు కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ 2 ఎగ్జామ్ని ఇంకొంతకాలం తీసుకొని ఆ గ్రూప్ 2 ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి క్రాంతి గారు డిమాండ్ చేస్తున్నారు. Thank you. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.